హాయ్ ఫ్రెండ్స్, నేను రీసెంట్గా ఐదు టాపులు తెచ్చుకున్నానని చెప్పినాను కదా, అవి ఒక్కొక్కటి చూపిస్తా చూడండి. ఇది ఎక్కడ తెచ్చుకున్నానంటే ఈ ఈ టాపులు అనంతపూర్లో టాకుల దగ్గర ఒక ద్వారం వస్తుంది పెట్రోల్ బంక్ పక్కన. అలా లోపలికి వెళ్తే కుడివైపు ఉందన్నమాట ఆకృతి షాపు. అక్కడ లేడీస్ సంబంధించినవన్నీ ఉంటాయి, సూపర్గా ఉన్నాయి, నాకైతే భలే నచ్చినాయి. ఇక్కడ ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఐదు టాపులు తెచ్చేసుకున్నాను. చూడండి, నాకైతే నా డ్రెస్సులు వేసుకుంటా అంటే నాకు నేనే కొత్తగా ఉన్నాను అనమాట. వెయిట్ గెయిన్ అయినాక అసలు డ్రెస్సులు వేసుకునే ఛాన్స్ లేకుండా పోయింది. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మా రిలేటివ్స్ అందరూ చూస్తుంటారు నా వీడియోస్. ఏమి ఇన్ని టాపులు తీసుకుందా అనుకుంటారేమో, టీచర్స్కి త్రోబాల్ సెలెక్షన్ జరుగుతున్నాయి కదా, ప్రాక్టీస్కి వెళ్తున్నానా, దా అందుకు టాపులు లేవని తీసుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ తక్కువ రేటే తీసుకున్నాను. ఇంకొకటి వచ్చేసి నేనైతే వెయిట్ లాస్ అయినాక ఎంత సంతోషంగా ఫీల్ అవుతున్నానో, ఫోర్ ఎక్స్ఎల్ నుంచి టూ ఎక్స్ఎల్కి వచ్చినాను అనమాట. చాలా సంతోషంగా ఉంది నిజంగా. అంటే చాలామంది మా ఊరికి పోయింటే మా బంధువులందరూ ఏమి ఇంత సన్నగా అయినావు, ఏమన్నా షుగర్ ఉందా షుగర్ ఉందా అంటున్నారు. ఒక్కోసారి నాకే డౌట్ వచ్చి షుగర్ టెస్ట్ కానీ చేయించుకున్నాను. షుగర్ లేదు, ఏం లేదు. నేను హెల్తీగా వెయిట్ లాస్ అయినా నిజంగా అంటే నాకు ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఏమీ లేవు. ఈవెన్ నా పీరి పీరియడ్ కానీ రెగ్యులర్గా వస్తుంది. ఇంతకుముందు వచ్చేది కాదు, ఇప్పుడు రెగ్యులర్గా వస్తుందన్నమాట. ఇర్రెగ్యులర్గా రెగ్యులర్ అయింది. సో ఇప్పుడు నేను హెల్తీగా ఉన్నట్లే కదా చెప్పండి. దయచేసి నాకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవు, నేను హెల్తీగా వెయిట్ లాస్ అయినాను. చాలామంది చెప్పినా కానీ అదే విధ అట్లనే అడుగుతున్నారు ఫ్రెండ్స్ నిజంగా అంటే.